దేవిబెట్ట గ్రామంలో కన్నుల పండగ శోభాయమానంగా దేవిబెట్ట శ్రీ శ్రీ రంగస్వామి మహారథోత్సవం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని దేవిబెట్టం గ్రామంలో వెలిసిన మహాన్వితుడు శ్రీ శ్రీ రంగస్వామి మహారథోత్సవం శనివారం అంగరంగ వైభవంగా భక్తులకు కనువిందు చేస్తూ శోభాయమానంగా సాగింది. ముందుగా మహారథోత్సవం ముందు వేద పండితులు వేద మంత్రాలతో హోమం నిర్వహించగా గ్రామంలోని రెడ్డిమాను తిమ్మప్ప కుమారుడు రెడ్డిమాను బలరాముడు ఇంటి నుండి బాజ భజంత్రీలతో మహారథోత్సవం ముందుకు తీసుకుని వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ శ్రీ రంగస్వామి ఆలయం నుండి అర్చకులు శ్రీ శ్రీ రంగస్వామి ఉత్సవమూర్తిని నందికొల్లు బాజ భజంత్రీలతో మహారథోత్సవం వరకు తీసుకువచ్చి శ్రీ శ్రీ రంగస్వామి ఉత్సవమూర్తిని మహారథోత్సవంపై ఆశీర్వచనం చేశారు. హాజరైన ఆశీష భక్తజనులు హోరా హోరా అంటూ చేసిన హర్షధ్వానుల మధ్య భక్తులను కనువిందు చేస్తూ రమణీయంగా శోభాయమానంగా శ్రీ శ్రీ రంగస్వామి మహారథోత్సవం గ్రామీణ సిఐ కె శ్రీనివాసులు ఆధ్వర్యంలో తమ పోలీస్ సిబ్బందితో కల్పించిన బందోబస్తు మధ్య ప్రశాంతంగా సాగింది. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ వెంకటరామిరెడ్డి, టీడీపీ మండల నాయకులు దేవిబెట్ట సోమేశ్వరరెడ్డి, గ్రామ పెద్దలు, ప్రజలు, భక్తులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో విలేకరి గౌస్.
వడ్డీ కాసుల వాడు గోవిందా, శ్రీ రంగస్వాముల వారు గోవిందా, శ్రీ కొల్లగండి తిమ్మప్పల వారు గోవిందా, శ్రీ పెద్దమ్మ తల్లి వారు గోవిందా, శ్రీ దేవమ్మ తల్లి వారు గోవిందా. ఏ స్వామి, ఏ రామ్, నన్ను ఎప్పుడైతే నాకు చేసే అవసరం లేదు. నువ్వు ఉండు.
దేవిబెట్ట గ్రామంలో సుమారు నాకు ఇప్పుడు అరవై ఐదు సంవత్సరాలు, అంతకు ముందే దాదాపు వంద సంవత్సరాలు అవుతుంది. మా గ్రామంలో రంగస్వామి జాతర పక్క పల్లెలలో కానీ ఇతర గ్రామాల నుంచి చాలామంది వచ్చి మా రంగస్వామిని దర్శించుకొని ఆయన పూజ చేసుకొని తర్వాత మా గ్రామాన్ని చల్లగా చూడాలని కోరుకుంటూ మా రైతులకు. నా పేరు సోమేశ్వర రెడ్డి, దేవిబెట్ట.
మా ఊరు తిరునాల చాలా పెద్దగా జరుగుతుంది. సుమారుగా చుట్టుపక్కల పల్లెలల్లా దీన్ని చాలా బాగా తిలకిస్తున్నారు. ఈ తేరు ముప్పై లక్షల పైబడి ఉంది కాబట్టి ఎక్కడున్నోళ్ళు దీన్నే చూడని. వెంకటరామరెడ్డి.